నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో చేవెళ్ళ బస్సు సంఘటన, బస్సు యాక్సిడెంట్ సంఘటన దేశవ్యాప్తంగా అందరి హృదయాలను కదిలించింది. అలాంటి సంఘటనలు జరిగినప్పుడు పరామర్శలకు ఢోకా లేకుండా వెళ్ళి పరామర్శలు చేస్తున్నారు. కానీ ఇలాంటి తప్పిదాలు ముందే జరుగుతున్నప్పటికీ ఉచిత బస్సు దీనిపైన, ఈ ఉచిత బస్సు పథకాన్ని మీద ఆశపడి ఏదో ఆ బస్సు ఎక్కి గమ్యాన్ని చేరుకుంటామో లేదో అన్న భయంతో బిక్కు బిక్కుమని ప్రయాణం చేస్తున్నటువంటి ప్రజలకు ఒకటి చూపిస్తా. ఇది ఆగస్టు 17 జరిగినటువంటి సంఘటన. ఈ సంఘటన ఏదైతే ఉందో, ఇలాంటి ఇష్యూ ఉన్నప్పుడు ప్రభుత్వం అప్రమత్తం కావాలి కదా. ప్రభుత్వము అప్రమత్తం అయ్యి జరిగేటువంటి ప్రమాదాలను నివారించే అవకాశం ఉంటుంది. టైర్లు చక్రాలు ఊసిపోయి పడిపోయినటువంటి పరిస్థితి. నాలుగిటికి నాలుగు చక్రాలు ఊసిపోయి అక్కడ అవతల చెట్లల్లో ఇవతల చెట్లల్లో మొత్తం పడిపోయి అక్కడనే కుంచించుకుపోయినటువంటి బస్సు. మరి ఇలాంటి సంఘటనలు ముందే, ఆగస్టు నెలలో జరిగినటువంటి సంఘటనలు ముందే కళ్ళకు కట్టినట్టు కనిపిస్తున్నటువంటి ఈ ఉచిత బస్సు స్కీమ్ తోటి ఎంతమంది ప్రజల జీవితాలతోటి ఆడుకుంటారనే క్వశ్చను ప్రజలలో వినిపిస్తున్నది. ఇలాంటి సంఘటనలు జరుగుతున్నా కానీ పట్టించుకోనటువంటి ప్రభుత్వము ఈ ఉచిత బస్సు స్కీమ్ తోటి మహిళలకు దానివల్ల న్యాయం ఏం జరుగుతుందో కానీ వాళ్ళ ప్రాణాలు కోల్పోయేటువంటి పరిస్థితి ఖచ్చితంగా వచ్చింది. ఒకటే కుటుంబానికి సంబంధించినటువంటి అక్కా చెల్లెలు ముగ్గురు చనిపోయారు. ఎవరు తీసుకొస్తారు మూడు ప్రాణాలని? ఉచిత బస్సుకు స్కీమ్ తీసుకొస్తుందా? ఇంట్లో ముగ్గురు సిస్టర్స్ ఉంటే ముగ్గురు చనిపోయారు, నీ ఉచిత బస్సు స్కీము ఆ ప్రాణాలను తేగలుగుతుందా? జరుగుతున్న సంఘటన ఇది. ఈ రోజు నిన్ననో మొన్ననో ఒక అయింది. ఆగస్టు 17వ తారీఖు జరిగినటువంటి సంఘటన ప్రభుత్వం దృష్టిలో లేదా? జగిత్యాల వార్తకు సంబంధించినటువంటి ఈ సంఘటన ప్రభుత్వం నోటిఫై చేయలేదా? ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి, బస్సులను పెంచాలి, బస్సు కండిషన్స్ సరిగా చూసుకోవాలి, సీటుకు మించి ఎక్కించుకోవద్దనే నిబంధనలు పెట్టాలి.
అదే ఒక సామాన్యుడు ఓ 10 మంది 20 మంది వెళ్ళే బస్సులో నువ్వు 40 మందిని ఎక్కించుకుంటే నీ ఆర్టీఏ అధికారి ఊకుంటాడా? ఫైన్లు వేసే మాట పక్కకు పెడితే వాళ్ళు తీరా తీసుకొని జేబులు నింపేటువంటి పరిస్థితి నీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆర్టీఏ ఆర్టీఓ అధికారులది. తాజాగా కనపడుతుంది నీ చెక్ పోస్టులు ఎత్తేసినటువంటి పరిస్థితి. మాలాంటి వాళ్ళు మాట్లాడితే ఈరోజు చెక్ పోస్టులు ఎత్తేసినవు, మరి ప్రభుత్వ బస్సులకు ఇలాంటి జరుగుతున్నటువంటి సంఘటనలకు ఈ ఆర్టీసీ బస్సుకు నిబంధన ఎవరు పెట్టాలి? ఏ అధికారి దీనికి నిబంధన పెట్టి దీన్ని ఆపగలుగుతాడు? సామాన్యకుడికి వర్తించినటువంటి నిబంధన ఆర్టీసీ బస్సుకు ఎందుకు వర్తించదు? 170 మంది ఎక్కుతారు, ఇంతమంది జీవితాలతో ఆడుకుంటారు. ఎవరు చెప్పాలి అని చెప్పి ప్రజలలో ఉత్పన్నమవుతున్నటువంటి క్వశ్చన్స్, ఆవేశాలు. మొన్నటికి మొన్న చూసుకున్న ప్రాణాలు కోల్పోయిన బాధ ఎట్లా ఉంటుందో మొన్నటికి మొన్న చూసుకున్నటువంటి పరిస్థితి. అక్కడికి ఎవరన్నా రాజకీయ నాయకులు పోతే బాజాప్తా ఎదిరించినటువంటి పరిస్థితి ప్రజలలో కనపడుతున్నది. నీ స్కీమ్ల వల్ల ప్రజలకు న్యాయం జరగాలి. మహిళలకు మేలు చేయాలనుకుంటే ఎన్నో ఉపాధులు కల్పించాలి. మహిళా రంగాన్ని ముందుకు తీసుకోవాలనుకుంటే ఎన్నో ఉపాధి కల్పించి వాళ్ళకు ఉద్యోగ రంగాలలో నీ బస్సు ఎక్కంగానే వాళ్ళు ఏదో ఇది కాదు, ఇలాంటి బస్సులు కాదు, సొంతంగా కార్లు కొనుక్కొని కార్లలో తిరిగే పరిస్థితి తేవాలి. ఈ ఉచిత బస్సు స్కీమ్ ఎవడు అడుగుతాడు అని చెప్పి ప్రజలలో ఉత్పన్నమవుతున్నటువంటి బాధలు. మొన్నటికి మొన్న చూసుకున్నటువంటి చేవెళ్ళ ఘటనలో రాజకీయ నాయకుల పైన ఎట్లాంటి సంఘటనలు జరిగినాయి, ప్రజలలో ఆక్రోశాలు ఏ రకంగా ఉన్నాయి చూసుకోవడం జరిగింది. అందరము చూసినటువంటి పరిస్థితి. 170 మంది ప్రాణాలకు సంబంధించినటువంటి ఇష్యూ ఇది. ఇలాంటి జరుగుతున్నా కానీ కండ్లు మూసుకుంటున్నటువంటి ప్రభుత్వానికి మేలుకొల్పు కలగాలని R News HD live Telugu channel తరఫున కోరుకుంటున్నాను. ఇకపై నిబంధనలు పెట్టండి, ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడండి అని చెప్పి ప్రజలతో పాటు మేము కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి.